ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. అయితే బాబా ఈరోజు కూడా మనసు సేవ గురించి చెప్తున్నారు. ఏం చెప్తున్నారో తెలుసుకుందాము. ఈ మురళి ఎప్పుడంటే టూ టూ థౌజండ్ ఎయిట్లో చెప్పారనమాట. అయితే ఆదిలో శివ బాబా బ్రహ్మ బాబాతో ప్రవేశించగానే ఇంట్లో ఉండే శక్తిని ఇచ్చేవారంట. కొంతమందికి సాక్షాత్కారాలు జరిగాయి, కొంతమందికి పలానా స్థానానికి వెళ్ళండి అనే మాట వినిపించేదంట ఫస్ట్లో. కొంతమందికి కొందరు ప్రేరణ వచ్చి నేను వెళ్ళి వినాలి అనుకునేవారు. ఇలా పరుగు పెట్టుకుంటూ వచ్చారు కదా. ఇలా ఆదిలో వచ్చిన వారు ఎంత పక్కగా ఉన్నారు? ఆదిలో ఏదైతే జరిగిందో అది అంతిమంలో తిరిగి జరగనున్నది. అందువలన ఇప్పుడు మనస శక్తిని పెంచుకోండి. ఆ సమయంలో మీ ఉపన్యాసం ఎవరు వినరు, కోర్సు ఎవరు వినరు, పరిస్థితులు చాలా గంభీరంగా ఉంటాయి అని అంటున్నారు బాబా. ఇప్పుడు అది అదే సమయం నడుస్తుంది. మనస శక్తిని ఇచ్చి సేవ చేయాల్సి ఉంది. ఇప్పుడు బాబా తీవ్రంగా మనస సేవ చేయమంటున్నారు. అందువలన ఇప్పుడు అభ్యాసం చేయండి. కేవలం అమృత వేళలోనే కాదు, కర్మ చేస్తున్నా కానీ మధ్య మధ్యలో మనసును అదుపు చేసి అన్ని వైపుల నుండి బుద్ధిని ఏకాగ్రం చేసి శక్తిని ఇస్తున్నానని ప్రయత్నించండి అని బాబా అంటున్నారు. ఇది చాలా అవసరం అవుతుంది. చివరికి దుఃఖకర్త సుఖకర్త అయిన మీ చిత్రాలు కూడా తయారవుతాయి. ఇప్పుడు ఈ అంతిమ సమయంలో మనస సేవ ద్వారా అందరికీ దుఃఖాన్ని తీసిన వారిని అయితే మీకు దుఃఖకర్త సుఖకర్త అయిన మీ చిత్రాలు కూడా తయారవుతాయి. మరి చైతన్యంలో తయారవ్వరా అని బాబా అడుగుతున్నారు. అంతర్ముఖి అయి మధ్య మధ్యలో ఐదు నిమిషాలు తీయండి. కేవలం అమృతవేళ మాత్రమే కాదు, రాత్రి పగలు ఈ అభ్యాసం చేయండి.
రాత్రి మేలుకువ వచ్చినప్పుడు ప్రయత్నించండి, మరలా వెళ్ళి పడుకోండి. కానీ కొద్ది సమయం అయితే ప్రయత్నం చేయండి. ఇతర పనుల కొరకు లేస్తూ ఉంటారు కదా, ఆ సమయంలో ఈ అభ్యాసం కూడా చేయండి. అప్పుడు మీ పూజ జరుగుతుంది అని బాబా అంటున్నారు. బాబా ఏంటంటే మనస సేవ కొద్ది కొద్ది సమయంలో అయినా చేయండి. మీ పని ఆఫీస్ అని ఏకాగ్రం చేస్తూ వాళ్ళకి శక్తిని ఇస్తున్నట్టుగా సంకల్పాల ద్వారా వాళ్ళకి శక్తినిస్తూ ఉండండి అని అంటున్నారు ఆత్మలకి. అలా చేసినా కూడా మీకు ఆ పూజలు జరుగుతాయి అంటున్నారు బాబా. చూడండి, ఒక్కొక్క సంకల్పం విలువ పదమ పదమ భాగ్యం అంటున్నారు బాబా. ఏ కొద్దిగా చేసినా సరే మీకు పూజలే జరుగుతాయి అంటున్నారు. కాబట్టి ఆ చేసే విధి విధానం మనం తెలుసుకోవాలి, ఎలాంటి స్థితితో చేస్తున్నాం అన్నది. అదే బాబా చెప్తున్నారు. అయితే లేకపోతే మీకు పూజ నామమాత్రం కూడా జరుగుతుంది. పెద్ద పెద్ద మందిరాలు తయారవ్వవు, నామమాత్రంగానే ప మందిరాలు తయారవుతాయి. ఎప్పుడు ఎప్పుడైతే మనం మనస సేవ చేయమో అప్పుడు అంటున్నారు బాబా. మీకు పూజలు జరగవు, మందిరాలు కూడా చిన్న చిన్న మందిరాలు ఎక్కడెక్కడో కట్టేస్తారు అంటున్నారు అనమాట. అంటే మీ స్మృతి చిహ్నానికి చిన్న చిన్న మందిరాలు తయారవుతాయి కానీ పెద్దవావు మీకు పూజలు కూడా జరగవు అని అంటున్నారు బాబా. అయితే సమయ ప్రమాణంగా మన ముందు పరిస్థితులు మరింత ప్రమాదకరంగా అయిపోతాయి. అందువలన బాప్దాదాకు ఉన్న సంకల్పం ఏమిటంటే ఏ గ్రామంలో అయినా ఏ మూల అయినా నింద రాకూడదు. మన తండ్రి వచ్చేసారు కానీ మాకు సందేశం ఇవ్వలేదు అనే నింద రాకూడదు అంటున్నారు బాబా. బాబా అవతరించారని సందేశం అయితే అందరికీ ఇచ్చేయాలి అంటున్నారు, నింద రాకూడదు అని అంటున్నారు. ఎందుకంటే అంతిమ సమయంలో అందరికి తెలిసి వస్తుంది కదా, అప్పుడు మాకు చెప్పలేదు బాబా వచ్చారు, బాబా వచ్చారని మాకు చెప్పలేదు అని అంటారు కదా, అందుకే నా నింద రాకూడదు అంటున్నారు బాబా. బాబా యొక్క ఆశ ఏమిటంటే నా యొక్క ఏ బిడ్డ సందేశం నుండి వంచితం కాకూడదు. మీకు స్వర్ణ ప్రపంచం యొక్క బహుమతి లభించింది, మాకు తెలియలేదు, మా తండ్రి వచ్చేసారు కానీ మాకు సందేశం లభించలేదు అని వారు నిందించకూడదు అంటున్నారు. అందువలన ఈ కొత్త సంవత్సరంలో ఇదే ప్రయత్నించండి. పరస్పరంలో ప్లాన్ తయారు చేసుకోండి. ఏ మూల మిగిలిపోకూడదు, నింద రాకూడదు. మా తండ్రి వచ్చేసారని వారు తెలుసుకొని సంతోషం అవ్వాలి, వంచితం కాకూడదు. బాప్దాదాకైతే ప్రతి ఒక్కరిపై దయ వస్తుంది. అదే విధంగా ఇప్పుడు మీరు కూడా దయాహృదయులుగా అయ్యి మరి కళ్యాణకారి స్వరూపాన్ని ధారణ చేసి మీ సోదరి సోదరులకు సందేశం ఇవ్వాలి అని బాబా అంటున్నారు. అట్లా ఓం శాంతి.